మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది hotel Susmitha Inn.
Welcome to Suman T V Warangal. మనం ప్రస్తుతం సుబే హనుమకొండ సుబేదారిలోని ఆర్ట్స్ సైన్స్ కళాశాల మైదానంలో ఉన్నాం. ఆర్ట్స్ సైన్స్ కళాశాల మైదానం గత దశాబ్దాలుగా అనేక సంవత్సరాలుగా అనేక సమావేశాలకు ఒక వేదిక అయింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒక ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా పంతొమ్మిదవ తేదీన ప్రజాపాలన విజయోత్సవ సభ పేరిట పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తుంది. దీనికి ప్రజాపాలన విజయోత్సవ సభ నిర్వహించ అని పేరు పెట్టారు. ఆ రోజు ఇందిరాగాంధీ మాజీ ప్రధాని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన దేశానికి ఒక ఎంతో పేరు తీసుకొచ్చిన ఇందిరాగాంధీ జన్మదినం కాబట్టి, జయంతి కాబట్టి ఆ రోజు ఒక లక్ష మంది మహిళలను సమీకరించి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రేవంత్ రెడ్డితో పాటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా రాష్ట్రంలో రాష్ట్రానికి చెందిన దాదాపు క్యాబినెట్ అంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. మొత్తం మంత్రులతో పాటు అనేక మంది ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, తర్వాత ఒక విధంగా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా పంతొమ్మిదవ తేదీన ఆర్ట్స్ సైన్స్ కళాశాల మైదానంలో కొలువు తీరిందని చెప్పొచ్చు. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కొద్దిసేపటి కిందనే విలేకరుల సమావేశం అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్వయంగా ఈ ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి, ఇతర మంత్రివర్గం అంతా కూడా కూర్చొని సభా వేదిక కావచ్చు, లేకపోతే ఇతర ఏర్పాట్లు కావచ్చు, ముఖ్యంగా లక్ష మంది మహిళలు కూర్చోవడానికి వీలుగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూడాలని కూడా అధికారులు అంటే కొంచెం ప్రభుత్వం తరఫున మొబిలైజ్ చేస్తున్నారు, పార్టీ తరఫున కూడా మొబిలైజ్ చేస్తున్నారు. కాబట్టి చాలా మందిని కూడా పార్టీ నాయకులకు దిశా దశ నిర్దేశం చేశారు. ఇప్పటికే రెండు రోజుల క్రితం రాష్ట్ర మంత్రి కొండా సురేఖ కూడా దీనికి సంబంధించి హైదరాబాద్లో ఒక ప్రత్యేకమైన ఉన్నత స్థాయి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి సంబంధించి లక్ష మంది మహిళలను సమీకరించాలనుకున్నారు. స్వయం సహాయక గ్రూపులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యకర్తలు కావచ్చు, ప్రజల నుంచి కావచ్చు, పెద్ద ఎత్తున సమీకరించాలని నిర్ణయించారు. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడితో పాటు రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, Ponnam Prabhakar, కొండా సురేఖ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, ఇతర శాసనసభ్యులు, పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, తర్వాత ఇతర అధికారులంతా కూడా ఆర్ట్స్ సైన్స్ కళాశాల మైదానాన్ని పరిశీలించారు. చాలా కార్యక్రమాలకు కూడా గతంలో కూడా బీసీ డిక్లరేషన్ ఇచ్చినప్పుడు ఆర్ట్స్ సైన్స్ కళాశాలలో కూడా ఈ కార్యక్రమం జరిగింది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అనేక సమావేశాలకు కూడా ఇది విజయవంతమైన సమావేశాలకు ఇది వేదికగా నిలిచింది. అనేక పార్టీలు కూడా ఆర్ట్స్ సైన్స్ కళాశాల మైదానంలో పెద్ద కార్యక్రమాలు కూడా నిర్వహించారు, మనకు తెలుసు. అలాంటప్పుడు ఆర్ట్స్ సైన్స్ కళాశాల మైదానాన్ని ఒక విజయోత్సవ సభగా నిర్వహించడానికి కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగానే ఎంపిక చేసింది. ఎందుకంటే ఇక్కడ ఏ కార్యక్రమం నిర్వహించినా ఇది ఒక సక్సెస్ఫుల్గా కార్యక్రమాలు జరుగుతాయని, నగరం నడిబొడ్డున ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తే విజయవంతం అవటమే కాకుండా ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో విజయోత్సవ సభ పంతొమ్మిదవ తేదీన విజయోత్సవ సభ పేరిట కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. లక్ష మంది మహిళలను సమీకరించనున్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు.
కెసిఆర్ గారి సూచన మేరకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా నియమింపబడ్డటువంటి కిషన్ రెడ్డి గారు ఆనాడు ఒక బలహీన వర్గాల అధ్యక్షుడు బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డి గారిని కెసిఆర్ గారి సూచన మేరకే బీజేపీ అధ్యక్షుడు నియమించారు.
ఈరోజు కూడా మరి కేసీఆర్ గారి సూచన మేరకు కిషన్ రెడ్డి గారు మూసి నిద్రకెళ్తూ ఉంటున్నారు. ముందు మీ బీజేపీ మొద్దు నిద్రను వదలండి. తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి కేంద్ర బడ్జెట్లో రూపాయి ఇయ్యకపోతే చలనం లేదు. వరదల వల్ల తీవ్ర నష్టం జరిగిందని అధికారులకు, మంత్రులకు క్షేత్రస్థాయి సందర్శన ద్వారా అన్ని రకాల నివేదికలు ఇస్తే మొద్దు నిద్ర వదిలేది లేదు, ఒక్క రూపాయి తెచ్చేది లేదు. హైదరాబాద్ పార్లమెంటు సభ్యుడిగా, గతంలో కేంద్ర మంత్రిగా టూరిజం శాఖకుండి ఒక్క రూపాయి తీసుకొచ్చి ఇచ్చే శక్తి మొద్దు నిద్ర వదిలేది లేదు. ఇవాళ నిద్ర కూతురట. Right, welcome. ఒకటే రోజుకెందుకు కిషన్ రెడ్డి గారు, తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులను దైవ సాక్షిగా ఉన్నటువంటి సమస్యను నిజం ఒప్పుకునే ప్రయత్నం చేయి. మూసీ ప్రాంతంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా తిరిగిన వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను. మొన్న కూడా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి సంగెం దగ్గర ఉండేటువంటి మూసీ కాలువ వాసనలు చూసినాం, పంటల పొల్యూషన్ చూసినాం, బయట దేశంకి వెళ్ళి అక్కడ ఉండబడేటువంటి విధానాన్ని చూసినాం. సంతోషం ఇవాళ ప్రత్యక్షంగా మీరు చూడటానికి వస్తూ ఉన్నారు. కానీ చూసిన తర్వాత మీరు హిందువులు, దేవుడు, భక్తి, రాముడు అంటారు కదా, దైవ సాక్షిగా ప్రమాణం చేసి తప్పు చెప్పకుండా వాస్తవాలు చెప్తా అనేటువంటి మాటకు చెప్పమని అడుగుతా ఉన్నా. మళ్ళీ పడుకున్న తర్వాత లోపల బాధపడుతూ అరే నిజంగానే రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఇంత వాసన ఉందే, ఇన్ని రకాల ఉందని బయటకు వచ్చి ఉత్తర కుమార ప్రగల్భాలాగా నేను ఇక్కడ నిద్రపోయినా చూడు ఏ రేవంత్ రెడ్డి అని కాదు, నిజంగా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయి. మూసి పునరుజ్జీవానికి కేంద్రం నుంచి ఏదైనా సహకారం అందించే ఈ ఈ మొద్దు నిద్ర జ్ఞానోదయం కలగాలని, తెలంగాణ ప్రయోజనాలకు బడ్జెట్లో రాని నిధులు కేటాయించే విధంగా జ్ఞానోదయం కలగాలని, ఈ నిద్ర ద్వారా తెలంగాణకు వరదలు వస్తే నష్టపరిహారం పదివేల కోట్ల ప్రతిపాదనలు పంపితే బిచ్చగాళ్ళలాగా నాలుగు వందల కోట్లేసి తెలంగాణ ప్రజలను అవమానపరిచి, తెలంగాణ ప్రజలను అవమానపరిచిన ముచ్చటొస్తే నేను అనేక సందర్భాల కోరిన కిషన్ రెడ్డి జర నీ డిఎన్ఏ పరీక్ష చేసుకో. నిజంగా తెలంగాణ బిడ్డవైతే నిండు పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ వేర్పాటు వాదులు డిమాండ్ దొంగతనంగా తలుపులేసి ఎత్తుకొని పోయినని చెప్పిండు. తెలంగాణ అమరవీరుల ఆత్మ క్షోభిస్తుంది. తెలంగాణ తాత ముత్తాతల నాటి ఆకాంక్ష, ప్రజల ఆకాంక్ష, సకల జనుల ఆకాంక్ష, అటువంటి తెలంగాణ ఏర్పాటు పట్ల పార్లమెంటు సాక్షిగా కించపరుస్తుంటే తలుపులేసి పార్లమెంటు వేసి బిల్లులు తీసుకున్నారు, పాస్ చేసుకున్నారు అంటే కేంద్ర మంత్రిగా మీకు తెలియదా? ప్రతి బిల్లు నేను మాజీ పార్లమెంటు సభ్యుడిగా చెప్తాను, ప్రతి బిల్లు పాస్ అయినప్పుడు లాబీ should clear అని డోర్లు వేస్తారు. ఓటింగ్ జరిగే సందర్భంలో బయటి సభ్యుడు లోపలికి రాకుండా, లోపలి సభ్యుడు బయటకు పోకుండా, ఇది పార్లమెంటరీ ప్రొసీడింగ్ విధానము. అవన్నీ తెలిసి కూడా ఇయ్యాల తలుపులు వేసి ఎత్తుకపోయారు అంటాడు. ఇటువంటి పరిస్థితులల్లా మేము అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారిని, తెలుసు అందరికీ తెలుసు, రాష్ట్రం మొత్తం బండి సంజయ్ని తొలగించి కిషన్ రెడ్డి గారిని కెసిఆర్ గారి ప్రతిపాదన మేరకే ఆనాడు బీజేపీ అధ్యక్షుడిని చేశారు. తెలిసి కూడా తెలంగాణకు ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా, ఇలా తెలంగాణ డిఎన్ఏకి సంబంధించి పరీక్ష జరగమనే పరిస్థితి ఉన్నా కూడా మరి ఎలా కిషన్ రెడ్డి గారు మాట్లాడరు. నాకు ఆశ్చర్యం అనిపించింది మొన్న, కలెక్టర్ కొట్టుడు తప్పే, కానీ వాళ్ళని ఎట్లా అరెస్ట్ చేస్తారంటారు, ఇది ఏంది నాకు అర్థం కాలే. నువ్వు మం కేంద్ర మంత్రికి అర్హుడివా? మేము ప్రజాస్వామికంగా, అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఒకవేళ ప్రభుత్వ నిర్ణయాలు నచ్చకపోతే స్వేచ్ఛగా నిరసన చెప్పే హక్కునిచ్చినాం, ప్రజాస్వామిక మీ ఆర్గ్యుమెంట్ వినిపించమని చెప్పినాం. శాసనసభను మూడు మూడు గంటల దాకా రాత్రి దాకా నడిపి ప్రజలకు సంబంధించిన సమస్య ఒకవేళ మా ప్రభుత్వం ద్వారా తప్పు జరిగితే చెప్పమని చెప్పినాం. కానీ లాఠీ పట్టుకొని కొడితే చూస్తూ ఊరుకుంటామని చెప్పలే. బరాబర్ అధికారులకు మనోధైర్యాన్ని ఇచ్చే బాధ్యత ప్రభుత్వంది. కొట్టిన ఎవరు నిడిచిపెట్టే ప్రశ్నే లేదు, కొట్టించిన ఎన్నుకున్నో నిడిచిపెట్టే ప్రశ్నే లేదు. బరాబర్గా అటువంటి వాళ్ళకు బీజేపీ స్టాండ్ అని అడుగుతా ఉన్నా. కలెక్టర్ కొట్టుడు తప్పే, కానీ వీళ్ళని అరెస్ట్ చేస్తుడు తప్ప అంటాడు. అసలు కేంద్ర మంత్రికి అర్హుడువా? డిఓపీటీల ఐఏఎస్ ఐపీఎస్ల పట్ల నీకున్న బాధ్యత ఇదేనా అని కిషన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా. కొన్ని నిద్రకు అక్కడ ఉండబడేటువంటి ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఫోన్ చేయన్నా, నీ దగ్గరకు వచ్చి ఏమైనా సహకారం అవసరం ఉంటే నేను అందిస్తాను. ఐపీఎస్ల మీద దాడి జరిగితే కేంద్ర మంత్రిగా వారికి ఎంత మనోధైర్యాన్ని ఇవ్వాలి? రాష్ట్ర ఐఏఎస్ ఐపీఎస్లు అంతా ఒక్కసారి ఆలోచన చేయండి. అలా ఇదే పద్ధతి. కొట్టుడు తప్పే, కానీ వాళ్ళు ఎట్లా అరెస్ట్ చేస్తారు? అసలు మూడు రోజుల దాకా మేము డిమాండ్ చేసేదాకా ఖండించలే. భారతీయ జనతా పార్టీ ఇవాళ కూడా స్టాండ్ అయింది. I'm not against for protest, my government is not against for protest. Protest is a right. This is not a T R S government, this is a Congress government. Protest చేసుకో, బట్ కాన్స్టిట్యూషనల్ లోపల ఉండి చేసుకో. చట్టాన్ని చేతిలో మేము మల్లన్న సార్ దెబ్బలు తినలే, సంవత్సరాల తరబడి నిరసన చెప్పలే, లాఠీ పట్టి కొట్టినామా? ఎన్ని నిరసనలు చెప్పలే, అరెస్టులు చేయలే, మేము ఏదైనా దాడి చేసినామా? పదేళ్ళు ఒప్పుకోబట్టి మేము దాడి పది నెలలు కాలే అధికారులతో కొట్టిపిస్తారా? బీజేపీ స్టాండ్ ఏంది? ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీ ప్రకారంగా వాళ్ళు చేసిన దాడిని పరోక్షంగా మద్దతునిస్తున్నట్టేనా అని అడుగుతాను. నిద్రపోతే వచ్చేదేముంది? తెలంగాణ బడ్జెట్లో కేటాయించలే, తెలంగాణ వరదలు వస్తే డబ్బులు కేటాయించావు. హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ అయిన మంత్రిగా కేంద్రం నుంచి ఒక జిహెచ్ఎంసీకి ఒక రూపాయి దేవు. గతంలో ఆర్కియాలజీ మినిస్టర్ నుండి Hyderabad lake and rock city ఏం తీసుకొచ్చారు ఇప్పటి వరకు? ఆర్కియాలజీ నుంచి ఏం తీసుకొచ్చారు? నీ నీ పార్టీ మంత్రి ఉన్నాడు కదా Ponnam Prabhakar, ఐదేళ్ళు పార్లమెంట్ సభ్యుడు కరీంనగర్లో యాభై లెక్క పెట్టి చూపెట్టకపోతే ఇలా దేనికంటే దానికి ఒప్పుకుంటా. రా నువ్వేం చేసినావు చూపెట్టు. నమస్తే.